ప్రజలందరికీ నమస్కారం. అలాగే చిరు వ్యాపారస్తులు, కిరాణా షాప్ వారికి అందరికీ నా ప్రత్యేక నమస్కారాలండి. మనము బనగానపల్లిలో ప్లాస్టిక్ నిషేధం అమలైనప్పటి నుంచి బయోడిగ్రేడబుల్ కవర్లు యూజ్ చేస్తున్నాము. ఆ బయోడిగ్రేడబుల్ కవర్లు ప్రస్తుతానికి నూట ఎనభై రూపాయలు కేజీ ప్రకారంగా మనం విక్రయించడం జరుగుతుంది. దానిపై మన నా బనగానపల్లె నా ఆరోగ్యం సృష్టికర్త అయినటువంటి మన బీసీ ఇందిరమ్మ గారు సామాన్య ప్రజలకందరికీ రేటు ఎక్కువ అవుతుందని చెప్పేసి మమ్మల్ని సంప్రదించడం జరిగింది. అలాగే వాటిని రేటు కూడా తగ్గించాలని చెప్పేసి కోరడమైంది. మేము మా ఫ్యాక్టరీ యాజమాన్యంతో ఈ విషయమై చర్చి చర్చించగా వారు ఈ రేటు తగ్గించడానికి అందరూ ఒప్పుకున్నారు. రేపు సోమవారం నుంచి కేజీ నూట అరవై రూపాయలకు విక్రయించాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం అయింది. అందులో హోల్సేల్ ధర హోల్సేల్ ధరగా నూట యాభై ఐదు రూపాయలు కేజీకి ఇవ్వాల్సి ఇవ్వాలని చెప్పేసి మమ్మల్ని ఇందిరమ్మ గారు కోరడమైంది. అదేవిధంగానే మేము రేపు సోమవారం నుంచి కేజీ నూట అరవై రూపాయలు రీటైల్గాను, హోల్సేల్గా కేజీ నూట యాభై ఐదు రూపాయలుగాను ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా ప్లాస్టిక్ నిషేధం కంపల్సరీగా అందరూ పాటించాలని చెప్పేసి మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.